ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్ లో ఇటీవలే ముగిసిన మహాకుంభమేళా సందర్భంగా దేశవ్యాప్తంగా సుపరిచితమైన పేరు ఐఐటి బాబా. అసలు పేరు అభయ్ సింగ్. ఐఐటి బాంబే పూర్వ విద్యార్థి, ఏరోస్పేస్ ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్. 2008 జేఈఈలో జాతీయ స్థాయిలో 731వ ర్యాంక్ సాధించిన ఉన్నత విద్యావంతుడు. ఆ తర్వాత బాబాగా అవతారమెత్తారు. మహాకుంభమేళాలో సందర్భంగా దేశవ్యాప్తంగా ఫేమస్ అయ్యారు.
ఇప్పుడు తాజాగా మరోసారి ఆయన వార్తల్లోకి ఎక్కారు. రాజస్థాన్ జైపూర్ లో హోటల్లో దిగిన ఆయన ఆత్మహత్యత్నానికి పాల్పడ్డారంటూ పోలీసులకు సమాచారం అందింది. పైగా బర్త్డే నాడే బలవన్మరణానికి ప్రయత్నించారంటూ వార్తలు రావడం హల్చల్ రేపింది. ఈ సమాచారం అందిన వెంటనే జైపూర్ షిప్రపత్ పోలీసులు హుటాహుటిన సంఘటనా స్థలానికి బయలుదేరి వెళ్లారు. అక్కడికి వెళ్లిన పోలీసులకు షాక్ ఇచ్చాడు ఐఐటి బాబా. తాను గంజాయిని సేవించినట్లు వెల్లడించాడు. గంజాయి మత్తులో ఉన్న సమయంలో ఆయన ప్రవర్తనను చూసి ఆత్మహత్యాయత్నానికి పాల్పడి ఉండొచ్చంటూ సమాచారం ఇచ్చారని Shiprapatha police station house officer Rajendra Godara తెలిపారు. ఐఐటి బాబా వద్ద గంజాయి లభించిందని, narcotic drugs and psychotropic substances చట్టం ప్రకారం అది నిషేధిత పదార్థం కావడం వల్ల ఆయనను అరెస్ట్ చేసినట్లు వెల్లడించారు. గంజాయి చాలా తక్కువ పరిమాణంలో ఉండటం వల్ల బెయిల్ బాండ్ పై విడుదల చేస్తామని వివరించారు. సోషల్ మీడియా ప్లాట్ఫామ్ పోస్ట్ చేసిన సమాచారం ఆధారంగా ఆత్మహత్య చేసుకోబోతున్నాడంటూ ఆయన అనుచరులు తమకు సమాచారం ఇచ్చారని తెలిపారు. బెయిల్ బాండ్ పై విడుదల చేసినప్పటికీ అవసరమైతే మళ్లీ విచారణకు పిలిపిస్తామని రాజేంద్ర గొడారా పేర్కొన్నారు. ఈ మొత్తం వ్యవహారంపై మాట్లాడడానికి ఐఐటి బాబా నిరాకరించారు. నేడు తన బర్త్డే అని సంతోషంగా ఉండాలనుకుంటున్నానని వ్యాఖ్యానించారు.